ఇప్పుడు కొంతమంది పోలీసు వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు, కొంతమంది అధికారులు ఎక్కువ చేస్తున్నారు. అన్ని రికార్డ్ చేసి పెడుతున్నాం. ఏం శాశ్వతం అనుకుంటున్నారా? మనం ఆ రోజేమో ఇట్లాంటి పనులు చేయలే. ఎంతసేపు మంచినీళ్ళు ఎట్లా, దవాఖాన్లు ఎట్లా, కాలువ నీళ్ళు ఎట్లా, రోడ్లు ఎట్లా, ఆసరా పెన్షన్ ఎట్లా, కళ్యాణ లక్ష్మి ఎట్లా, రైతు బంద్ ఎట్లా, రైతు బీమా ఎట్లా అని మనమేమో పని మీద పడ్డాం. వీళ్ళేమో అన్ని కేసులు పెట్టుడు, కిరికిర్లు పెట్టుడు, అబద్ధాలు ప్రచారం చేయడం, గోబెల్స్ ప్రచారం చేయడం, ఇక్కడేమో అయిందట అక్కడేమో అయిందని ఓ ఫాల్తు మాటలు చెప్పుకుంటూ ఇలా వీళ్ళు రాజ్యం వెళ్తున్నారు. ఎందుకు చెప్తున్నారు ఫాల్తు మాటలు? చేసిన ముఖమైతే గీ పని చేద్దురా. ఆయన అంటాడు, నేను పేగులు మెడలేసుకుంటా. పేగులు మెడలేసుకుంటే కాదు రేవంత్ రెడ్డి, పేదలకు ఇచ్చిన మాట నిలబెట్టుకో, పేదల కోసం పనిచేయి. వాడు ముఖ్యమంత్రి అంటాడు పేగులు మెడలేసుకుంటాడు, పేదల కోసం పనిచేయాలి. పేదలకు నువ్వు ఇస్తాన నాలుగు వేల పింఛన్ ఇచ్చి మాట్లాడు, నిరుపేద మహిళలకు నువ్వు ఇస్తాన్న రెండు వేల ఐదు వందల రూపాయల గురించి మాట్లాడు. అవి చేత కాదు. మానవ బాంబులైతా ఎవడన్నా మానవ బాంబుల గురించి మాట్లాడతాడే? మానవీయ పాలన గురించి మాట్లాడు రేవంత్ రెడ్డి, పేదల కోసం పనిచేసే విషయం మాట్లాడు. అంటే ఈయన అన్ని కూడా ఇంకా ప్రతిపక్ష నాయకులు లెక్క గోబెల్స్ ప్రచారానికి ఆయన ఇవాళ ప్రచారం చేస్తా ఉన్నాడు.